శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ చేయబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సప్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురూజీ లక్ష్మణ్ గారు. Phone number six three double zero double four six zero four one.
ఈ రోజున మీరు నమ్మిన వారి వలన జరిగేది ఇది. ముమ్మారు ఈ వీడియోలో చెప్పిందే జరుగుతుందంటూ జ్యోతిష్య పండితులు సైతం నొక్కి వక్కాణిస్తున్నారు. ఏం జరగబోతుంది? సింహరాశి జాతకుల జీవితంలో ఏ మార్పులు కలగబోతున్నాయి? వారి గోచారం ఈ రోజున ఏ విధంగా ఉండబోతుంది? అన్ని వివరాలు ఒక్కొక్కటిగా సవివరంగా అన్నింటినీ కూడా వీడియోలో చూసి విని తెలుసుకుందాము. ముందుగా వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఏ మాత్రము కూడా ఆలస్యం అనేది లేకుండా ఈ వీడియోలోకి అయితే మనము వచ్చేద్దాము. ఈ రోజున మీకు ఎలాంటి ఫలితాలు కలగబోతున్నాయి, అంతేకాకుండా రాశి విశేషాలు ఏమిటి అనే విషయాలు ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఈ రాశి వారికి ఈ రోజున దాంపత్యంలో ఉన్నటువంటి అనేక సమస్యలు తగ్గుముఖం పడతాయి. జీవిత భాగస్వామితో సఖ్యత ఏర్పడుతుంది. వారి మధ్య సంబంధం బలపడుతుంది. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి ఈ రోజు ఆ అవకాశాలు ముందు అడుగు వేసేలాగా చేస్తాయి. మీ ఆలోచనలు అన్ని కూడా అమలు చేసేందుకు మంచి మంచి అవకాశాలు లభిస్తాయి. ముఖ్యమైన విషయాలు తెలుసుకుంటారు. అనేక విషయాల్లో ఈ రోజు మధ్యవర్తిత్వం చేస్తారు. ఎట్టకేలకు ఒక మంచి అవకాశాన్ని అందిపుచ్చుకునే సూచన ఉంది. ఆస్తికి సంబంధించి వ్యవహారాలు అనుకూలిస్తాయి. దైవ దర్శనాలను ఎక్కువగా చేసుకుంటారు. ఆధ్యాత్మిక భక్తి చింతనతో ఉంటారు. నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి అనువైన సమయము. వ్యాపారంలో ఈ రోజు అనుకూలత ఏర్పడుతుంది. ఉద్యోగం చేసే చోట కూడా ఉన్నటువంటి అనేక ఒత్తిడి కానివ్వండి, పని భారం కానివ్వండి తగ్గుముఖం పడుతుంది. విద్యార్థులకు అస్సలు అనుకునే అవకాశాలు అందిపుచ్చుకునే సూచన ఉంది. మహిళలకు ఈ రోజున ఆందోళన తగ్గిపోయి అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పట్టి ప్రశాంతంగా ఉంటారు. కుటుంబ సభ్యులతో సఖ్యత ఏర్పడుతుంది. అంతేకాకుండా ఈ రోజు మీరు చేసే ఆలోచనలు మీకు కలసి వస్తాయి. మరి ముఖ్యంగా మీరు చేసే ఏ ప్రయత్నం అయినా అనుకూలత తెచ్చిపెడుతుంది. మీ జీవిత భాగస్వామి యొక్క మద్దతు, సహకారం పూర్తిగా ఈ రోజు లభించే అవకాశం ఉండబోతుంది. మరీ ముఖ్యంగా ఈ రోజు మీరు నమ్మిన వ్యక్తి మీ స్నేహితులు కానివ్వండి, కుటుంబంలోని వారు కానివ్వండి, మీ జీవిత భాగస్వామి కానివ్వండి, ఉద్యోగం, వ్యాపారం, విద్య ఇలా ప్రతి ఒక్క విషయంలో కూడా మీరు నమ్మిన వ్యక్తుల వలన ఈ రోజు లాభం పొందే అవకాశం ఉంటుంది.
వారి వల్ల మీకు ప్రశాంతత, ఊరట లభిస్తుంది. అనేక విషయాల్లో స్పష్టత కలుగుతుంది. అనేక విషయాల్లో సందిగ్ధత ఈ రోజునే తొలగిపోయి ముందు అడుగు వేయడానికి సహాయ సహకారం అందుతుంది. ఆర్థికపరమైన అంశాలు ఇబ్బందులకు గురి చేసిన ప్రియమైన వారు, నమ్మిన వారు ఆపదలో ఆదుకోవడానికి ముందుంటారు. ఈ రోజు మొత్తం కూడా నమ్మిన వ్యక్తుల వల్ల ఈ రాశి జాతకులకు ఎక్కడో ఒక మూలన ఆత్మ సంతృప్తి, ప్రయోజనం.